ఎప్పుడు కూడా అనుభవం అనేది పాఠాలు నేర్పుతూ ఉంటుంది. ఒక ఎక్స్పీరియన్స్ అనేది చాలా నేర్చుకోవచ్చు ఎక్స్పీరియన్స్ ద్వారా. ఇప్పుడు Jagan కి వచ్చిన అనుభవం ద్వారా Chandrababu నాయుడు గారు పాఠాలు నేర్చుకున్నారట. అది ఎలాగా అంటే, వాస్తవానికి ఇప్పుడు తాజాగా 151 స్థానాల నుంచి 11 స్థానాలకి ఎలా అయితే పడిపోయారో, ముఖ్యంగా మూడు విషయాల్లో ఆయన వ్యవహరించిన తీరు అలా అవడానికి కారణం అది బాబు గారికి పాఠం నేర్పిందట. ఆ తప్పులైతే తాను చేయకూడదు అనుకున్నారట. అందులో ఒకటిది పార్టీ కార్యకర్తలను విస్మరించడం, జగన్మోహన్ రెడ్డి గారు ఆ పని చేశారనేది. రెండోది, గెలిచిన తర్వాత ప్రజలను పెద్దగా పట్టించుకోకపోవడం, ప్రజల్లో తిరగకుండా ఎప్పుడు సెక్రటేరియట్కే పరిమితం అవడం. మూడోది, ప్రతిపక్షాలను లైట్ తీసుకోవడం. ఈ మూడు అంటే వాళ్ళకంత సీన్ లేదులే, ఇంకా మనకు తిరుగులేదు, 151 వచ్చేసింది, మనల్ని కొట్టేవాడు ఎవడూ లేడు అని చెప్పి ప్రతిపక్షాలు లైట్ తీసుకోవడం, ప్రజల్లో తిరక్కపోవడం, పార్టీలో ఉన్న కార్యకర్తల్ని విస్మరించడం. ఈ మూడు తప్పులు Jagan ఓటమికి కారణం అని చెప్పి Chandrababu నాయుడు గారు గ్రహించారట. Jagan ఓటమి ద్వారా ఆయన నేర్చుకున్న పాఠం ఇది, ఈ తప్పు అయితే చేయకూడదు అనేది. ఎవరు అవునన్నా కాదన్నా సరే ఈ మూడు విషయాలే వైసీపీకి పెను శాపంగా పరిగణించాయి అనేది చాలా మంది చెప్తున్నమాట. వీటిని దృష్టిలో పెట్టుకుని Chandrababu నాయుడు గారు ముందుకెళ్తున్నారు. అందుకే ఇప్పుడు ప్రజల వద్దకు వెళ్లే విషయంలోనూ Chandrababu ప్రతి నెల 1వ తేదీన ఒక ఆయుధంగా మార్చుకున్నారు. ఈ సామాజిక భద్రతా పింఛన్లు ఆయనే స్వయంగా పంచుతున్నారు. సమయం సందర్భం చూసుకుని ప్రజల మధ్యకు వస్తున్నారు. ప్రజలకి సీఎంకి ఒక కనెక్టివిటీ ఉంది అని నిరూపిస్తున్నారు. నారా Lokesh గారు కూడా ప్రజల్లో కనిపిస్తున్నారు ఎక్కువగా. ప్రజల నుంచి వినతిపత్రాలు కూడా స్వీకరిస్తున్నారు. ఏదైనా సమస్యలుంటే ఇమీడియట్గా స్పందిస్తున్నారు. అలాగే పార్టీలో కార్యకర్తలకు కూడా పెద్దపీట వేసే ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఒకటి ఇక్కడ కీలకమైన అంశం మూడోది, వైసీపీకి 11 స్థానాలే వచ్చినా ఆ పార్టీ నిరంతరం ఇంకో మాటలో చెప్పాలి అంటే క్షణక్షణం టార్గెట్ చేస్తున్నారు. అప్పులు చేశారని చెప్పి, రాష్ట్రాన్ని నాశనం చేశారని చెప్పి వైసీపీని ఎండగడుతూనే ఉన్నారు. తద్వారా ప్రతిపక్షానికి సింపతి పెరగకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఈ మూడు సూత్రాలను Jagan విస్మరిస్తే Chandrababu పక్కాగా ఫాలో అవుతూ పాటిస్తున్నారు అనేది. మళ్ళీ అధికారంలోకి రావాలి, మళ్ళీ కంటిన్యూ అవ్వాలి ఈ అధికారం అనుకుంటే ఆ మూడు తప్పులు చేయకూడదు అనుకుంటున్నారట. అంటే Jagan ఓటమి ఒక ద్వారా Chandrababu నాయుడు గారు కూడా ఒక లెసన్, ఒక పాఠం నేర్చుకున్నారట.